కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. మార్చి 8న ఇందిరాపార్క్ వద్ద తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించనున్న మహిళా శంఖారావం పోస్టర్ను కవిత ఆవిష్కరించారు. ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయకపోవడం వల్లే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వరంగల్కు రాకుండా ఆగిపోయారని చెప్పారు. హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ నేతలు రాష్ట్రంలో ఎక్కడా తిరగలేరని అన్నారు. అసలు సినిమా మార్చి 8న ఉంటుందన్న ఆమె ఆడబిడ్డలంతా తరలివచ్చి ఆ రోజు మహిళా శక్తి ఏంటో చూపాలన్నారు.
ఎన్నికలలో అధికారంలో రావడానికి ఏం చెప్పిండ్రు? ఏమన్నారు? 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకి స్కూటీ ఇస్తామని చెప్పారు. వచ్చిందా ఎవరికైనా స్కూటీ? రెండవది, సరే కేసీఆర్ కిట్ మీద కేసీఆర్ సార్ బొమ్మ ఉన్నది కాబట్టి నీకు నచ్చలేదు అనుకుందాం. మరి ఇంటికి ఆడపిల్లకు నెల నెల 1000 రూపాయలు ఇచ్చిండు కదా కేసీఆర్ సార్. పేద ఆడపిల్ల కడుపుతోని కూలీ చేసుకునే పరిస్థితి ఉంటది, అట్లా ఉండదని 1000 రూపాయలు ఇచ్చిండు కదా. పోనీ అవ్వనయ్యొచ్చు కదా. ఇంత మానవత్వం లేకుండా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇంత మానవత్వం లేకుండా ప్రభుత్వం నడుస్తుందా?